ప్రజాస్వామ్య పరిపాలనలో ఆంక్షలు సరికాదని అమెరికాను ఉద్దేశిస్తూ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. అగ్రరాజ్యం సఖ్యతతో ఉండాలి కానీ ఆంక్షలతో కాదన్నారు. ప్రధాని మోదీ అనుసరిస్తున్న తీరుతో మనపై ఏ విధంగానూ అమెరికా ఆంక్షలు ప్రభావం చూపలేదన్నారు. విశాఖలో పర్యటించిన వెంకయ్యనాయుడు వైవి సత్యనారాయణ రచించిన బిజినెస్ ఎథిక్ అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. నేటి తరం పిల్లలకు నైతికత, విలువలను నేర్పాలని తల్లిదండ్రులకు సూచించారు.
పిల్లలు తల్లిదండ్రులతో ఎక్కువ సమయం గడపాలి, తల్లిదండ్రులు పిల్లలతో సమయం గడపాలి. వీళ్ళు బిజీగా ఉంటున్నారు, వాళ్ళే బిజీగా ఉంటున్నారు. వాళ్ళు దేంతో బిజీగా ఉంటున్నారు తర్వాత అర్థమవుద్ది మనకి, పిల్లలు దేంతో బిజీగా ఉంటున్నారు, అప్పటికి ఆలస్యం అయిపోతుంది. అందుకని తల్లిదండ్రులు తప్పనిసరిగా కొంత సమయం పిల్లలతో గడపాలి. అమెరికా ఎలా వ్యవహరిస్తుంది, అమెరికా అధ్యక్షుడు ఎలాంటి భాష మాట్లాడుతున్నాడో, ప్రజాస్వామ్య దేశాల్లో పెద్ద గొప్ప దేశం అని చెప్పుకునే అమెరికా అధ్యక్షుడు మాట్లాడుతున్న మాటలు, ఆయన చేస్తున్న పనులు, విధిస్తున్నానని చెప్పుడే పన్నులు, ఇవన్నీ కూడా ఒక ప్రజాస్వామ్య దేశం, పునాది కలిగినటువంటి దేశం యొక్క నేత చేయవలసిన స్థాయిలో లేవు. అయితే ఎలాంటి ఒత్తిళ్లకు, ఎలాంటి ఆంక్షలకు మనం భయపడేది లేదు అని ప్రధానమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మన తెలివి ఉంది, మన దేశంలో శక్తి ఉంది, యుక్తి ఉంది, ఓర్పు ఉంది, నేర్పు ఉంది, అవసరమైన మార్పు ఉంది, వీటన్నింటినీ కలిపే యొక్క కూర్పు ఉంది. ఇవన్నీ చేయగలిగిన సామర్థ్యం ఈ దేశానికి, దేశ యువకులకు ఉంది.